Welcome to MANATV. మహిళల హక్కులను కాలరాస్తున్న అనంతపురం జిల్లా ఉరవకొండ రూరల్ సిఐపై చర్యలు చేపట్టాలని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళా ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షురాలు పట్నం రాజేశ్వరి డిమాండ్ చేశారు. బెలుగుప్ప మండలం తగ్గుపర్తి గ్రామానికి చెందిన వైఎస్ఆర్ పార్టీకి చెందిన S Padmavathi, wife of late Edaswamy అను మహిళ తన హక్కులను భంగం కలిగించిన ఉరవకొండ రూరల్ సీఐపై చర్యలు చేపట్టాలని రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ ఆశ్రయించి ఫిర్యాదు చేశారు.
ఉరవకొండ రూరల్ సిఐ గారి పైన చర్యలు చేపట్టాలని చెప్పేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక ఆధ్వర్యంలో బాధిత మహిళ తగ్గుపర్తి గ్రామానికి చెందినటువంటి సొంటేళ్ల పద్మావతి రాష్ట్ర మానవ హక్కుల కమిషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే ఆమె భర్త జీవించి ఉన్నప్పుడు ఇక్కడే తగ్గుపర్తి గ్రామ పొలిమేరల్లో ఉన్నటువంటి విష్ణు వేర్ హౌస్లో దాదాపు 300 క్వింటాలు శనగలను పెట్టడం జరిగింది. ఆమె భర్త ఆ విష్ణు వేర్ హౌస్ యజమాని వేధింపుల తట్టుకోలేక ఆయన ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు. ఇది బెలుగుప్ప పోలీస్ స్టేషన్లో కూడా అందరికీ తెలిసిన విషయమే. అయితే భర్త చనిపోయిన తర్వాత గోడౌన్లో ఉన్నటువంటి సరుకును అమ్ముకోవాలి, శనగలను అమ్ముకొని వచ్చిన డబ్బుతో అప్పులు కట్టుకోవాలని చెప్పేసి భావించినటువంటి పద్మావతి ఆ వేర్ హౌస్ యజమాని అయినటువంటి ఓబుల్ నాయుడు అతని కొడుకు చిరంజీవులను కలిసి శనగలు అమ్ముతాను తీసుకెళ్తాను అంటే, నీ భర్త మాకు అప్పు ఉన్నాడు, దాదాపు 10 లక్షల దాకా అప్పు ఉన్నాడు, ఆ అప్పు కట్టాలి కదా, కట్టి తీసుకపో అంటే, నా భర్త ఎప్పుడు నాకు తెలిసి అప్పు చేయలేదు, మీ దగ్గర అప్పు చేసినాడు అన్న దానికి గ్యారంటీ ఏమంటే నువ్వు అప్పు కడితే నీకు ఏం గ్యారంటీ ఇవ్వాలనో ఇస్తాను అని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. నా దగ్గర డబ్బులు లేవంటే ఆమె అనుమతి లేకుండానే కింటాలు శనగల్ని మొత్తం అమ్మేసి 300 క్వింటాల శనగల్ని అమ్మేసి వచ్చిన డబ్బుల్లో ఆయన అప్పు అని చెప్పేసి పట్టుకొని ఈమెకు 8 లక్షలు ఇవ్వడం జరిగింది పద్మావతికి. 8 లక్షలైనా నాకు వచ్చేది అని ఈమె నిలదీస్తే, ఇదిగో నీ భర్త అప్పు ఉన్నాడు, దానికి సంబంధించిన ప్రామిసరీ నోట్లని ఆయన చూపెట్టడం జరిగింది ఓబుల్ నాయుడు. ఓబుల్ నాయుడు ఏవైతే ప్రామిసరీ నోట్లు పద్మావతి చేతికి ఇచ్చి సంతకాలు చేయించుకున్నాడో ఆ ప్రామిసరీ నోట్లన్నీ కూడా ఫేక్ ప్రామిసరీ నోట్లు, దానిలోకి ఎవిడెన్స్ ఏమీ లేదు, సాక్షులు ఎవరు లేరు, బిక్కలం ఎవరు లేరు, డేట్లు సరిగ్గా లేవు, డబ్బులు కూడా వేసినట్లు సరిగ్గా లేదు, అది తప్పుల తడక ప్రామిసరీ నోట్లు, అందులో తన భర్త సంతకం కూడా కాదు అది సరిగ్గా అని చెప్పేసి ఆయన దగ్గర నుంచి ఓబుల్ నాయుడు దగ్గర నుంచి తీసుకున్న ఏవైతే ప్రామిసరీ నోట్లు ఉన్నారో ఆ ప్రామిసరీ నోట్లు ఆమె చూసి ఆశ్చర్యపోవడం జరిగింది. ఓబుల్ నాయుడు నన్ను మోసం చేసినాడు, నా భర్త అసలు అప్పు లేడు, అన్ని ఫేక్ ప్రామిసరీ నోట్లు పుట్టించి అప్పు చూపించి మా డబ్బులు కాజేసినాడు అని చెప్పేసి 16/10/2023 తేదీన ఆమె జిల్లా ఎస్పీ గారికి స్పందనలో అర్జీ ఇవ్వడం జరిగింది. జిల్లా ఎస్పీ గారు కళ్యాణదుర్గం డిఎస్పీ గారికి రెఫర్ చేయడం జరిగింది. కళ్యాణదుర్గం డిఎస్పీ గారు ఉరవకొండ రూరల్ సిఐ గారికి రెఫర్ చేశారు. కొత్తగా వచ్చినటువంటి ఉరవకొండ సిఐ గారు బాధితురాలికి మహిళా సంఘం సమక్షంలోనే న్యాయం చేస్తానని చెప్పి తర్వాత నిందితులతో ఎవరైతే మోసం చేసినారో విష్ణు వేర్ హౌస్ యజమానులు ఓబుల్ నాయుడు చిరంజీవులతో మాట్లాడి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పలుకుబడికో లేకపోతే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ధన ఒత్తిడిలకో సిఐ గారు లొగ్గి బాధితురాలైనటువంటి పద్మావతికి అన్యాయం చేయడం జరిగింది. మాకు చెప్పడం ఏమంటే సిఐ గారు మా సమక్షంలో బాధితురాలను విచారించలేదు. కనీసము 6 గంటల నుంచి 8 గంటల వరకు ఉరవకొండ స్టేషన్లో బాధితురాలను పెట్టుకొని మేము కూర్చుంటే ఆమెను పిలిచి మాట్లాడకుండా విచారించకుండా ఓబుల్ నాయుడు చిరంజీవులతోనే మాట్లాడి ఒక 50,000 ఇస్తాడు తీసుకొని వెళ్ళు, రాజీగాపో, స్పందన నుంచి వచ్చినటువంటి అర్జీకి మేము సమాధానం రాసి పంపించాలా, నువ్వు సంతకం పెట్టిపో అంటే అప్పుడు అక్కడే పక్కలో ఉన్నటువంటి మేము మహిళా సంఘము ఎట్లా ఆమె పెడుతుంది, ఆమెకి ఏం న్యాయం జరిగిందని సంతకం పెట్టాలి, దీనిని పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాము అని చెప్పేసి అక్కడ నుంచి రావడం జరిగింది. సిఐ గారు చెప్పడం ఏమంటే సివిల్ మ్యాటర్ అని అడుగుతున్నారు. సివిల్ మ్యాటర్ ఎట్లయితుంది? గోడౌన్లో ఆమె సరుకు పెడితే ఆ సరుకునంతా తనే సొంతంగా అమ్ముకొని ఆ డబ్బులనంతా కాజేసి ముష్టి 8 లక్షలు ఆమె 300 క్వింటాల సరుకు పెడితే ఆ సరుకుకంతా డబ్బులు కాజేసి 8 లక్షలు ఇచ్చి చేతులు దులుపుకొని చదువు రానటువంటి పద్మావతిని మోసం చేసి ఆమె అడిగితే ఇదేమి ఇట్లాంటి ప్రామిసరీ నోట్లు మీరు ఇట్లాంటివి తయారు చేసినారు, ఇది నా భర్త సంతకం కాదు, ఈ ప్రామిసరీ నోట్లు సరిగ్గా లేవని ఆమె అడిగితే ఆమెను నానా బూతులు తిట్టి ఆమె మీద చేయి చేసుకున్నటువంటి సంఘటన ఇది. సివిలా క్రిమినల్ అని మేము అడుగుతా ఉన్నాం సిఐ గారిని. సివిల్ ఏది క్రిమినల్ ఏది తెలియని స్థితిలో మహిళా సంఘం లేదండి సిఐ గారు, ఒకసారి గమనించండి.
ఒక ఆడామెను, మహిళను వాస్తవంగా నిలదీసినప్పుడు, వాస్తవాలు నిలదీసినప్పుడు ఆమె మీద చేయి చేసుకొని ఆమెను నానా బూతులు తిట్టి ఆమెను అవమానిస్తే ఏ సెక్షన్లో వస్తాయో సిఐ గారు మాకు తెలియదు అనుకుంటున్నారా? ఇది సివిల్ మ్యాటర్ అని మీరు ఎట్లా కొట్టి పడేస్తారు? ఒక పక్క చీట్ చేసినాడు, చీటింగ్ కేసు రాదా? మహిళలు తిడితే ఉమెన్ అట్రాసిటీ కేసులు రావా? మహిళల హక్కులను కాలరాస్తూ మహిళలకు స్టేషన్కి వచ్చినటువంటి మహిళలకు గంటల తరబడి నిలబెట్టి కనీస గౌరవం ఇవ్వకుండా మహిళలను రాత్రిళ్ళు 8 గంటలు 9 గంటల వరకు కూర్చోబెట్టుకొని బాధితులతో మాట్లాడకుండా ముద్దాయిలతో మాట్లాడుతూ పంచాయతీలు చేసుకుంటున్నటువంటి ఉరవకొండ సిఐ మీద మానవ హక్కుల కమిషన్కు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సిఐ గారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి జిల్లా ఎస్పీ గారిని కోరుతా ఉన్నాం. అలాగే బాధితురాలు పద్మావతికి న్యాయం చేయాలని చెప్తా ఉన్నాం. ఈరోజు ఓబుల్ నాయుడు పక్కా ఒక సామాజిక వర్గానికి కొమ్ము కాస్తున్నటువంటి ఓబుల్ నాయుడు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున తగ్గుపర్తి గ్రామంలో ఎంపీటీసీగా నిలబడి ఆమె ఓడిపోవడం జరిగింది. ఎందుకంటే ఈ గ్రామంలో ఓబుల్ నాయుడు అరాచకాలకు, ఓబుల్ నాయుడు